Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికల వేడి మొదలైంది. ఒక పార్టీలో ఉండే నాయకులు మరో పార్టీలోకి వెళ్తున్నారు. ఇప్పటికే YSRCP పార్టీ నుండి బయటకు వెళ్లిన వంగవీటి రాధ తెలుగుదేశం పార్టీలో చేరడం దాదాపు ఖరారైపోయింది. బీజేపీ నాయకుడు ఆకుల సత్యనారాయణ జనసేనలో చేరారు. ఇక తెలుగుదేశం పార్టీ తరపున రాజంపేట ఎమ్మెల్యేగా గెలిచిన మేడ మల్లికార్జున్ రెడ్డి తన పదవికి రాజీనామా చేసి జగన్ సమక్షంలో YSRCP పార్టీలో చేరారు. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా నాయకుల వలసలు పెరిగాయి. రానున్న రోజుల్లో మరింతగా పెరిగే అవకాశం ఉంది. ఇక Vijayawada MP స్థానం కోసం YSRCP నుండి ఎవరు పోటీ చేయనున్నారు అనే విషయానికి సంబంధించి ఆసక్తికర వార్త వెలుగులోకి వచ్చింది. Vijayawada లో వ్యాపారవేత్తగా ఒక వెలుగు వెలుగుతున్న వారిలో ప్రసాద్ వి పొట్లూరి కూడా ఒకరు. ఈయన గతంలో పవన్ కళ్యాణ్ తో సన్నిహితంగా ఉండేవారు. ఊపిరి, బ్రహ్మోత్సవం, ఘాజీ వంటి చిత్రాలకు నిర్మాతగా కూడా వ్యవహరించారు. 2014లో టీడీపీ తరపున ఎంపీగా పోటీ చేయడానికి పవన్ కళ్యాణ్ సహాయంతో ప్రయత్నించారు. కానీ అప్పటికే ఆ సీటుని కేశినేని నానికి చంద్రబాబు ఇవ్వడంతో పీవీపీ ఆశలు అడియాసలయ్యాయి. 2014 తర్వాత పవన్ కళ్యాణ్ కు పీవీపీకి మధ్య వివిధ కారణాల వల్ల దూరం పెరిగింది. పెద్ద వ్యాపారవేత్తగా పేరు సంపాదించిన రాజకీయాల్లోకి రావాలి అనే ఆశ మాత్రం పీవీపీలో అలానే ఉండిపోయింది. దీంతో తాజాగా 2019లో YSRCP తరపున Vijayawada ఎంపీగా పోటీ చేయబోతున్నారు అని మీడియాలో వార్తలు వస్తున్నాయి. మరి నిజంగా ప్రసాద్ వి పొట్లూరి Vijayawada ఎంపీగా YSRCP తరపున పోటీ చేయనున్నారా లేదా తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.